హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బూడిద గుమ్మడి కాబట్టి ఇప్పటికి ఐదు నెలలు అవుతుంది. మంచి ఈల్డింగే వచ్చింది. ఒక ఎకరా కాడ పది టన్నుల వరకు వచ్చింది, పది పన్నెండు టన్నుల వరకు వచ్చింది. ఏదేమైనా సరే బూడిద గుమ్మడికాయలు అనేది మంచి సక్సెస్ వచ్చింది. కానీ రేటు విషయంలో ఈ సంవత్సరం జరిగిన రేటు నాకు ఎనిమిది రూపాయలు తక్కువ ఎనిమిది రూపాయలు జరిగింది తగిలింది, ఎక్కువ పదిహేను రూపాయలు జరిగింది. అంత తక్కువ రేటు తలగడం ప్రధాన కారణం ఏంది సార్ అంటే, ఎప్పుడైనా యాభై రూపాయల కేజీ ఉడకంగా ఉన్నది, ఈసారి ఎంత తగిలింది ఏంటంటే ఇప్పుడు చాలామంది పత్తి చేను తీసి పడేసి ఇది వేసారు కాబట్టి అంత రేట్ లేదు. నేను ఫస్ట్ టైం పెట్టినా కాబట్టి పెట్టినందుకు నష్టం అయితే లేదు, మంచి రేటు తగిలింది. ఇప్పుడు పెట్టాలనుకునే రైతులకు మంచి రేటు తగులుతుంది. ఇప్పుడు శ్రావణ మాసం, ఆషాఢ మాసం, దసరా, దీపావళి అటకు వచ్చేస్తుంది కాబట్టి ఇప్పుడు పెట్టాలనుకుంటారు పెట్టుకోవచ్చు. ఈ బుడిద గుమ్మడికాయ అనేది మార్కెట్లో ఇట్లా ఉంటే మాత్రం అస్సలు డిమాండ్ దీనికి. ఇట్లా ఉంటే ఇది వేస్టేజ్ కిందనే అవుతుంది. ఇట్లా కాయ స్కేర్ ఇట్లా మంచిగా నీట్గా ఉంటే ఒక్క లెవెల్గా ఇట్లా ఉంటే ఓకే. కానీ ఇంత లావు ఉడకంగా ఉంటే అంత డిమాండ్ ఉండదు. ఈ సైజు ఉంటే పర్లేదు. ఇది దీనికి మంచి డిమాండ్ ఉంటుంది. కాయ మంచిగా వలికిందని ఎట్లా తెలుస్తా అంటే ఇట్లా బూడిద పట్టాలి. ఇదంతా ఇట్లా బూడిద పడితే మంచిగా వలికిందని తెలుస్తుంది. ఇట్లా కాయని ఇట్లా ముట్టుకోగానే మొత్తం సున్నంలా ఇట్లా పట్టాలి, ఇట్లా పడితే తెలుస్తుంది అన్నట్టు. ఈసారి నేను మార్కెట్ ఎక్కడెక్కడ చూసినా అంటే మాది ప్రస్తుతానికి కల్వకుర్తి, కల్వకుర్తి మండలం, తర్నికల్ గ్రామం, నాగర్కర్నూల్ జిల్లా. వీడికెళ్ళి మార్కెట్ డౌన్ వల్ల హైదరాబాద్ బోయినపల్లి మార్కెట్ కొండపోతే అంత రేట్ లేకపోవడం వల్ల నేను పక్కలో ఉన్న చుట్టుపక్కల ఏవైతే ఊర్లు ఉన్నాయో ఆ ఊర్లకు పోయి అమ్ముకోవడం జరిగింది. ఒకటి నాగర్ కర్నూలు, వనపర్తి, తర్వాత అచ్చంపేట, తర్వాత ఇది దేవరకొండ, ఈ ఇక్కడ జడ్చర్ల వరకు తిరిగి అమ్ముకోవడం జరిగింది. ప్రతి ప్లేస్లో మనం మార్కెట్లో పోయి అమ్ముకోవడం జరిగింది. అక్కడ అమ్మే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వేసినాం, మంచి రేటే ఇచ్చారు. ఎనిమిది రూపాయల నుంచి పదిహేను రూపాయల వరకు పోయింది. ఆ ఆటో వాళ్ళని కనెక్ట్ చేసుకొని వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కాయలు తెంపి వాళ్ళ వేస్తే వాళ్ళు తీసుకుపోయి అమ్ముకొని వచ్చి మనకు అమౌంట్ ఇచ్చారు. దీపో దీంతో పాటు పోలిస్తే మనకు పెద్ద రిస్క్ అయిన పంట ఏం కాదు, ఇది బెటర్ పంటనే. మీరు ఎవరన్నా కొత్తగా చేయాలనుకుంటే ఇట్లా ఉడకంగా అమ్ముకోవచ్చు. సిటీ పోయి మనం మార్కెట్లో అమ్మాలంటే అప్పుడు వాళ్ళంతా అక్కడ ఉన్న బ్రోకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు సరిగ్గా అమ్మకపోవచ్చు, తర్వాత కాయలు వేస్ట్ కావచ్చు. అట్లా కాకుండా ఇట్లా పోయి అమ్ముకున్నాను అనుకో బెటర్ అనిపిస్తుంది. ఆటో వానికి ఆటో చార్జ్ ఇస్తే సరిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.